కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో విద్యుత్ కార్యాలయం ముందు బీజేపీ కన్వీనర్ మురహరి రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. NH 168 రహదారిపై ర్యాలీ చేపట్టి విద్యుత్ కార్యాలయానికి చేరుకొని పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని బీజేపీ కన్వీనర్ మురహరి రెడ్డి ఆరోపించారు. ప్రజలకు ఒక పక్క ఉచిత పథకాలు ఇస్తున్నామంటూనే మరో పక్క ఇలా అన్నిటిపై భారం పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఇప్పటికైనా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
గత 4.5 సంవత్సరాల నుంచి 8 సార్లు పెంచడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రేట్లు పెంచినప్పుడు ఉద్యమాలు చేసి ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం చేస్తున్నానని చెప్పి ప్రతిపక్ష నాయకుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఈరోజు పెంచిన ఛార్జీలని వెంటనే తగ్గించాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా తీసుకోబోతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా గత 4.5 సంవత్సరాల నుంచి 8 సార్లు పెంచడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రేట్లు పెంచినప్పుడు ఉద్యమాలు చేసి ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం చేస్తున్నానని చెప్పి ప్రతిపక్ష నాయకుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఈరోజు పెంచిన ఛార్జీలు.